హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఆనియన్ సమోసాని, అది కూడా హెల్దీ వేలో గోధుమ పిండితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. గోధుమ పిండితో చేసినా కూడా మైదా పిండితో చేస్తే ఎలా అయితే క్రిస్పీగా వస్తాయో అలాగే గోధుమ పిండితో కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు, అంతే టేస్టీగా ఉంటుంది. గోధుమ పిండి అనగానే షీట్స్ లావుగా వస్తాయి, క్రిస్పీగా ఉండవు, తినడానికి సరిగా ఉండవు, మెత్తగా అయిపోతాయి అనే డౌట్స్ వస్తూ ఉంటాయి. ఈ వీడియోలో అలాంటి డౌట్స్ ఏమీ లేకుండా చాలా క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా సమోసా కోసం రోల్స్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను ఒక గిన్నెలో నేను ఇక్కడ 1 కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. Half table spoon salt, 1 table spoon ఆయిల్ని వేసుకోండి. వాటరు ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకోవాలి. పిండి అనేది ఎక్కువగా గట్టిగా ఉండకూడదు, అలాగే లూజ్గా ఉండకూడదు, మీడియంలో ఉండాలి. అది కూడా మన చేతికి అతుక్కుంటున్నట్టుగా ఉండకూడదు. మనం చపాతీలు చేసుకునేటప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకొని సాఫ్ట్గా కలుపుకుంటాము చపాతీలు మెత్తగా రావటానికి. ఇక్కడ అలా కూడా పిండి ఉండకూడదు, అలా ఉంటే సమోసాలు మెత్తగా అయిపోతాయి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. మరి గట్టిగా ఉండకూడదు, అలాగని సాఫ్ట్గా ఉండకూడదు. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఒక 10 నిమిషాలు నానబెట్టండి. 10 నిమిషాల తర్వాత ఈ పిండిని మళ్ళీ ఒకసారి ఒక 2 to 3 minutes బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెంగా తీసుకొని రౌండ్గా ఉండలు చేసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజులో చేసుకున్నాను. ఇలా చేసుకున్న ఈ ఉండలతో సమోసా రోల్స్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను ఇలా పొడి పిండిని చల్లుకొని, అలాగే పిండిని ఇలా 2 సైడ్స్ డిప్ చేసుకొని ఈ పిండిని ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా రోల్ చేసుకోండి. గోధుమ పిండితో చేసేటప్పుడు పలుచగా రోల్ చేసుకోవడము కొంచెం కష్టమవుతుంది, అయినా కూడా మీకు వీలైనంత పలుచగా ఒత్తుకోండి. అలాగే ఎడ్జెస్ కూడా లావుగా లేకుండా పలుచగా వచ్చేలాగా రోల్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకోండి. ట్రాన్స్పరెంట్గా వచ్చేలాగా ఎంత వీలైతే అంత పలుచగా రోల్ చేసుకోండి. ఇలా చేసుకున్న ఈ రోల్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలానే మిగతా రోల్స్ని కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం బాగా వేడవ్వాలి. బాగా వేడెక్కిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న సమోసా షీట్ని వేయండి. ఎక్కువగా కాలనవసరం లేదు, ఒక 1 సెకండ్ 2 సెకండ్స్ అలా ఉంచేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా లైట్గా వైట్గా రావాలి, ఎక్కువగా కాలనవసరం లేదు. ఇలా కాలిన తర్వాత మరో సెకండ్ సైడ్కి టర్న్ చేసి ఒక 2 సెకండ్స్ తర్వాత తీసేయండి.
ఇలానే మిగతా షీట్స్ని కూడా ప్రిపేర్ చేసుకోండి. ఎక్కువగా కాలనవసరం లేదు, ఎక్కువగా కాలాయి అంటే గట్టిగా అయిపోతుంది. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షీట్స్ అన్నీ ఈక్వల్గా రావడానికి ఒక స్కేల్తో కానీ లేదంటే మీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉంటే నార్మల్గానే కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్కేల్ పెట్టి 4 సైడ్స్ ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకుంటున్నాను ఈక్వల్గా. ఇలా ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత 2 సైడ్స్ ఈక్వల్గా ఉండేలాగా మిడిల్లో కట్ చేసుకోవాలి. ఇలా ఎక్కువ క్వాంటిటీలో షీట్స్ని రెడీ చేసుకొని ఫ్రీజర్లో స్టోర్ చేసుకొని ఒక 1 మంత్ 2 మంత్స్ వరకు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఈ షీట్స్ రెడీగా ఉంటే స్టఫింగ్ ప్రిపేర్ చేసుకొని పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈజీగా అప్పటికప్పుడు చేసి ఇవ్వచ్చు. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ షీట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు సమోసా కోసం స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇందులో నేను పెద్ద సైజు 4 ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు ఎక్కువగా వేగనవసరం లేదు, ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇలా 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారం, 1 tablespoon salt, half tablespoon ginger garlic paste, 1 tablespoon ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర powder, 1 tablespoon chaat masala, 1 tablespoon garam masala వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ ఈ ఆనియన్స్కి మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోండి. ఫ్లేమ్ని లోలోనే పెట్టుకొని ఈ ఆనియన్స్ ఎక్కువగా వేగనవసరం లేదు, ఒక 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా సమోసా కోసం స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సమోసా ఫోల్డింగ్ కోసము ఒక కప్పులో మైదా పిండిని తీసుకోండి. ఇలా వాటర్ పోసుకొని ఈ మైదా పిండి థిక్ పేస్ట్ వచ్చేలాగా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఇలా పేస్ట్ లాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ మైదా పేస్ట్ని పక్కన పెట్టుకొని సమోసాలని ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను ఒక ప్లేట్లో ఇలా షీట్స్ తీసుకొని కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకోండి. ఇలా మైదా పేస్ట్ని అప్లై చేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని నేను ఇక్కడ ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఇలా స్టఫింగ్ని వేసుకొని పైన కూడా ఇలా మైదా పిండిని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అప్లై చేసుకొని ఫోల్డ్ చేసుకోండి. ఎక్కడైనా గ్యాప్ ఉంది అనిపించినప్పుడు ఆ గ్యాప్లో మైదా పిండిని అప్లై చేస్తే స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుంది. ఇలా ఈజీగా సమోసాని కోన్ షేప్లో చేసుకోవచ్చు. ఇలానే అన్నీ కూడా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇక్కడ నేను మరొక షీట్ని చూపిస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా మైదా పేస్ట్ని ఇలా ఈ షేప్ వచ్చేలాగా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకోండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఆనియన్ మిక్స్ని స్టఫ్ చేసుకొని ఎడ్జెస్లో మైదా పేస్ట్ని అప్లై చేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఎడ్జెస్ వచ్చాయి. ఈ 2 ఎడ్జెస్ని కూడా ఫస్ట్ ఒక ఎడ్జెస్ని క్లోజ్ చేసుకొని సెకండ్ కూడా అలానే క్లోజ్ చేసుకోవాలి. ఎక్కడైనా గ్యాప్స్ ఉన్నాయి అనిపించినప్పుడు
మైదా పేస్ట్తో ఆ గ్యాప్ని ఫిల్ చేయండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని బాండిల్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా కాగాలి. బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టండి. లోలో పెట్టి సమోసాలను వేయండి. ఈ సమోసాలని low to medium flame adjust చేసుకుంటూ వేయించుకోవాలి. ఐలో పెట్టకూడదు. ఐలో పెడితే సమోసాలు సరిగా వేగవు. టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ ఈవెన్గా వేగేలాగా వేయించుకోండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ సమోసాలని ఒక టిష్యూ పేపర్ లేదంటే బటర్ పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలానే మిగతా సమోసాలను కూడా వేయించుకోండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, అలాగే హెల్దీ వేలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు. అలాగే ముందుగా మనము షీట్స్ కానీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే అప్పటికప్పుడు ఈజీగా ఈ స్నాక్ని చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Me aaru ruchulని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.